విజయవాడ, అమరావతి, గుంటూరు వరదల్లో చిక్కుకుపోతే విజయవాడ అయితే పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్షేత్రస్థాయికి వెళ్ళి పాపం ఆయన ప్రయత్నాలు ఏంటివి ఆయన చేస్తూ ఉంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడే కూడా జాడ కూడా లేదు. క్షేత్రస్థాయికి వెళ్ళే సంగతి పక్కన పెడితే కనీసం ప్రజలు ధైర్యంగా ఉండండి, మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది, మిమ్మల్ని ఆదుకుంటామని ఒక ప్రకటన కూడా చేయలేకపోయారు. ఒక ప్రకటన కూడా చేయలేకపోయారు. ఎట్టకేలకు 4 రోజుల తర్వాత ఒక ప్రకటన చేయడానికి ఆయనకు టైం దొరికింది. అది కూడా చివరికి వరదలు, ముంపు రావడం, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదకు తోసేయడం కోసం ఆయన బయటకు వచ్చారు. ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందంటే పవన్ కళ్యాణ్ గారు అంటారు, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ వైఫల్యమే, సర్కార్ వైఫల్యమే, వాళ్ళంతా ప్రాజెక్టులంతా చూసుకునే ఉండేది ఉండే ముందు, అప్పుడు అంతా చూసుకోలేదు, అందుకే బుడమేరు గండిపడింది అని చెప్పి ఆయన మీద దొబ్బేశారు. చంద్రబాబు నాయుడు గారు అంటారు, చివరికి వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకున్న వాళ్లకు వీళ్ళ అన్నం నీళ్లు అందివ్వలేకపోవడానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు. ఎందుకంటే ఆయనకు సంబంధించినటువంటి, ఆయనకు భక్తులుగా ఉన్నటువంటి అధికారులు క్షేత్రస్థాయిలో వాళ్ళకు ఆహార పొట్లాలు అన్నం అందించలేకపోయారు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదే వేసేశారు. వీళ్ళు అన్నం నీళ్లు అందించలేకపోయినా జగన్ గారే కారణమట. ఈ వరదలు వచ్చి ముంపు వచ్చి అవన్నీ వాటికి గండ్లు పడ్డా జగన్ గారే కారణమట. పెట్టేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు, అక్కడ గండ్లు పడడానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణమని, ఆయనతో పాటు ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కేసు, ఆ బుడమేరు కాలువ మీద ఒక కేసు, కాలువ కానీ సంఖ్యలు వేయండి, ఎందుకు గండి పడ్డావు నువ్వు అని. ఆ బుడమేరు మీద ఒక కేసు, జగన్ మీద ఒక కేసు పెట్టి, ఎందుకంటే దానికి గండి పడ్డానికి ఏనే కారణం అంట, దాని మీద ఒక విచారణ కమిటీ వేయండి, ఒక కేసు ఫైల్ చేసేయండి అని చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా అన్నము అందించలేకపోవడానికి, నీళ్ళు అందించలేకపోవడానికి దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణమని దాని మీద ఒక నివేదిక అడగండి. ఆల్రెడీ నివేదిక కోరినారట, కామెడీ కాకపోతే. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి కారణం అని చెప్పి ఆయన మీద ఎటు తీవ్ర అసహనంలో ఉన్నారు కదా, ఆ విషయంలో కానీ ఒక కేసు పెట్టండి. అండ్ ఆ పడవలు అక్కడికి ఏమంటారు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి కొట్టుకు రావడానికి దానికి కారణం వాళ్ళేనని చెప్పి దాని మీద కేసు పెట్టండి. అండ్ 50 మంది ఐఏఎస్లు ఐపీఎస్లు పైగా అసలు పోస్టింగ్లు కానీ ఇవ్వలేదు కదా మీరు, వాళ్ళందరి మీద దీనికి లింకు పెట్టి అడి దగ్గర కేసులు పెట్టేయండి. అప్పుడు మీ ఏమంటారు మనసులు సాటిస్ఫై అవుతాయేమో. నిజంగానే అంటున్నా నేను.
నేను నిజంగానే అంటున్నా. మరి లేకపోతే ఏం చేయాలి? బుడమేరుకు గండి పడింది అంటే జగన్ గారికి ఆ కారణం జగన్ ప్రభుత్వమే అంటారు పవన్ కళ్యాణ్ గారు. ఆహార పొట్లాలు అందించలేకపోయాము అంటే జగన్ గారే కారణం అంటారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇటువంటి క్రైసిస్లో ఆయనే కారణమైనప్పుడు మొత్తం అంతా ఆయనతో పాటు బుడమేరు మీద పెట్టండి, ప్రకాశం బ్యారేజ్ మీద పెట్టండి, అన్నిటి మీద కేసులు పెట్టండి. ఇంకా ఎంత ఫన్నీ, ఎంత కామెడీ కాకపోతే మీ ప్రభుత్వం బాధ్యత వహించాలి. వాతావరణ శాఖ ముందే హెచ్చరిస్తే సమీక్ష ఎందుకు చేయలేదో మీరు సమాధానం చెప్పాలి. అధికారంలోకి వచ్చి 3 నెలలే, ఎండల కాలం వచ్చారు, వానల కాలం వచ్చింది, ఒక సీజన్ మామూలు విషయమా? మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ముంబై నుంచి కొందరు కిలేడీలను ప్రత్యేక విమానంలో తీసుకొచ్చే అంత టైం ప్రభుత్వానికి ఉన్నప్పుడు ఇటువంటి వాటి మీద సమీక్ష చేసే టైం లేదా ప్రభుత్వానికి? సమీక్ష చేసే టైం లేదా ప్రభుత్వానికి? మరి దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీదే దుబ్బేసుకుంటూ పోతే జనాలు నవ్వుకుంటున్నారన్న సోయన్న ఉందో లేదో వీళ్ళకి నాకు అర్థం కావట్లేదు. వీళ్ళని ఊరికే పిచ్చి పిచ్చిగా అభిమానించి ఒక ఉన్మాదపు బ్యాచ్ని సాటిస్ఫై చేయడం కోసం తప్పితే ఈ స్టేట్మెంట్లు ప్రజలకు మేలు చేయడం కోసం ఉపయోగపడతాయండి? ఈ స్టేట్మెంట్లు ప్రజలకు మేలు చేయడం కోసం ఉపయోగపడతాయా? ఎంత దారుణంగా కాకపోతే ఏంటివి ఇవన్నీ? ఈ ఇలా పక్కన వాళ్ళ మీద దెబ్బేయడం కోసమా? ఇంకా ఈ 5 ఏళ్ళు ఇలా దెబ్బేసుకుంటూ పోతూనే ఉంటారా? ఫస్ట్ వాళ్ళకి చేయాల్సిన సాయం, అందాల్సిన సాయం, తప్పులు లేకుండా ఎట్లా ముందుకు వెళ్ళాలో ఆలోచించకుండా వీళ్ళేమో వేరే వాళ్ళకి చెబుతారు దీంతో రాజకీయం చేయకండి అని, వీళ్ళేమో దీంతో మొత్తం అంతా రాజకీయమే చేస్తున్నారు, బురద రాజకీయం. ఏందో ఈ చిత్రాలు వాళ్ళే తయారయ్యారు స్వామి ఇద్దరు.